ప్రముఖ సింగర్ మంగ్లీ టీడీపీ యాక్టివిస్టుల టార్గెట్కు గురైంది. టీడీపీ కార్యకర్తలు ఆమెను ఇంతలా టార్గెట్ చేయడానికి గల కారణాలేంటి, అసలు టీడీపీ కార్యకర్తలకు ఆవిడంటే ఎందుకు కోపం వస్తుందో ఒకసారి చూసుకుందాం. మంగ్లీ మంచి సింగర్. ఆవిడ ఫోక్ పాటలతో పాటు రాజకీయ పాటలు కూడా బాగా పాడి రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అయ్యారు. ఈ క్రమంలోనే గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఆవిడ ఆరు పాటలు పాడడం జరిగింది. ఆ ఆరు పాటలు కూడా సూపర్ హిట్ అయ్యాయి. వైసీపీ నుంచి మంచి ఆదరణే లభించింది. ఆ క్రమంలోనే ఆవిడ్ని టీడీపీ వారు కూడా అప్రోచ్ అయ్యారు. టీడీపీ తరపున కూడా ఆవిడ్ని పాటలు పాడాలని చెప్పి రిక్వెస్ట్ చేశారు. ఆ క్రమంలో ఆవిడ చంద్రబాబు పేరు ఉచ్చరించడానికి కూడా ఇష్టపడలేదు. నేను టీడీపీకి చేయనంటే చేయనని స్పష్టంగా చెప్పేసింది. ఆ టైంలోనే Y S R Congress party last time అధికారంలోకి వచ్చిన తర్వాత ఆవిడకి ఎస్వీబీసీ సలహాదారుగా కూడా నియమించడం జరిగింది. రెండున్నరేళ్ల పాటు ఆవిడ పదవిలో కొనసాగడం కూడా జరిగింది. సో ఇంత భారీ నేపథ్యం ఉన్న ఆవిడ ఇటీవల జరిగిన రథసప్తమి వేడుకల సందర్భంగా అరసవెల్లి సూర్య దేవాలయంలో ఆవిడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి Rammohan Naidu కూడా అటెండ్ అయ్యారు. ఆయనతో కలిసి ఆవిడ ప్రోటోకాల్ దర్శనం చేసుకున్నారు. అనంతరం ఆవిడ నిర్వహించిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి కూడా పాల్గొనడం జరిగింది. ఇప్పుడు ఇదే వివాదాస్పదం అయిపోయింది. చంద్రబాబు పేరు పలకడానికి కూడా ఇష్టపడిన వ్యక్తిని కేంద్ర మంత్రి Rammohan Naidu వెంట పెట్టుకుని తీసుకెళ్లి ప్రోటోకాల్ దర్శనం చేయించుకొని రావడం పట్ల టీడీపీ కార్యకర్తలు అయితే బాగా సీరియస్గా ఉన్నారు. రెడ్ బుక్లో ఈవిడ పేరు కూడా చేర్చాలని, ఎస్వీబీసీలో ఏమన్నా అవకతవకలు జరిగాయో చూడాలని చెప్పేసి, దాంతోపాటుగా వైసీపీ పాటలు పాడినందుకు ఈవిడికి సీఎంఓ నుంచి చెల్లించారా లేదంటే పార్టీ ఆఫీస్ నుంచి పేమెంట్లు అయినాయో చూడాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. దాంతోపాటుగా రెడ్ బుక్లో ఈవిడ పేరు కూడా ఎక్కించాలని, ఈవిడ పైన యాక్షన్ తీసుకోవాలని వారైతే కఠినంగా కోరుతున్నారు. అయితే ఇది మంగ్లీ సైడ్ నుంచి యాదృచ్ఛికంగానే జరిగిందని, ప్రోటోకాల్ దర్శనం ఆవిడ ఎక్స్పెక్ట్ చేయలేదని, జస్ట్ అక్కడ కార్యక్రమం నిర్వహించేందుకు వెళ్తే అక్కడ కేంద్ర మంత్రి రావడం, పలకరించడం, దర్శనానికి వెళ్ళడానికి రావాలని కోరడం జరిగిందని చెప్పేసి మంగ్లీ సైడ్ పీఆర్ టీం అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కానీ ఆవిడ్ని ప్రోటోకాల్ దర్శనానికి తీసుకెళ్ళడాన్ని టీడీపీ కార్యకర్తలు ఓర్చుకోలేకపోతున్నారు. వారు వారైతే చాలా ఆగ్రహంతో ఊగిపోతున్నారు.